డెమో
బాగుంది.
ఆరామ్ से सर, इस पे टू फोर्टी किलो तक आ सकते हैं।
ఎవరు పెట్టుకోలేదు, అవైలబుల్.
ఇక్కడ టైం చూపిస్తుంది అవైలబుల్ ఏమో. మరి ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు.
సెర్చ్ చేసుకోవచ్చు. నియర్ బై ఎక్కడ ఏమున్నాయని.
వన్ సిక్స్టీ వాయిస్ వాయిస్ search కూడా చేసుకోవచ్చు సార్. మనం మామూలుగా వన్ గూగుల్ ఆప్షన్ మనం ఇచ్చినట్టే మనం
ఇది ఇది దీని కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిట్ ఇది టాప్ మిడ్ వేరియంట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ
ఎయిట్ డైరెక్ట్ కూడా లొకేషన్ చూసుకోవచ్చు మనం ఇక్కడ మొబైల్ తీయకుండా.
ఇది కాదు, ఇది one lakh forty five mid variant. దీంట్లో ఎల్ఆర్ ఉంటుంది. ఎల్ఆర్కి దీనికి as it is battery same ఉంటుంది, two point nine kilo watts. దీంట్లో ఏంటంటే three point seven kilo watts. దీని ఛార్జింగ్ టైమింగ్ వచ్చేసి five hours, zero to hundred hours. దీనికి అయితే zero to hundred hours eight hours. Cost కూడా వేరియంట్స్ ఉంటాయి.
స్టార్టింగ్ అయితే లక్ష నలభై ఐదు వేల నుంచి అయితే స్టార్ట్ ఉంది రేటు, రెండు లక్షల వరకు. దాన్ని బట్టి రేట్ వైజ్ బట్టి, రేట్లు బట్టి బండ్లు ఉన్నాయి భయ్యా. హైలైట్ ఉంది ATHER బండి. మన మాదాపూర్ దగ్గర వచ్చేసి శిల్పారామం ఆపోజిట్ షోరూమ్ చూడండి భయ్యా. వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి, నచ్చిన బండి తీసుకొని పోండి. ఓకేనా భయ్యా? Thank you for watching video. Full video చూడండి, నేను ఏం చెప్పాను డీటెయిల్స్ మొత్తం షోరూంలో చెప్తారు. ఏ టు జెడ్ బండి కిరాకుంది, టైర్, వీల్స్, డిస్క్ బ్రేక్లు, SUPER SPEED, అసలు మామూలు స్పీడ్ కాదు బండి అయితే. బండి స్పీడ్ మాత్రం చెప్పమంటే మస్తు ఉన్నది.
BATURY కూడా పెట్టుకోవచ్చు. BATURY ఇక్కడ పెట్టుకో, ప్రతి బండికి ఇక్కడనే ఉంటుందా BATURY ఛార్జింగ్ పాయింట్? ఎన్ని అవర్స్ పెట్టుకుంటారు భయ్యా? త్రీ అవర్సా? కాలు పెట్టుకోవడానికి ఈజీ కావచ్చు. ఇది మాదాపూర్ బ్రాంచ్, శిల్పారామం ఆపోజిట్ ఉంది షోరూమ్, ATHER షోరూమ్.
అంటే మనం కట్టింది ఫార్టీ థౌసండ్ టూ హండ్రెడ్.
లే బండి వీడియో తీసుకున్నాను. బండి అయితే బయటికి వెళ్తుంది భయ్యా. ఏరా ఎక్కు ఎక్కిగా బండి స్టార్ట్ చేసి ముందడికి పోయావు, ఇంకో బండి ఉందాడ. ఓకే, రివర్స్ కూడానా? రివర్స్ ఫ్రంట్ రెండు గేర్లు ఉన్నాయి భయ్యా. ఏ అలసలే ఇక, రాత్రికుండా దావతే ఇక.
కిచెన్లో కానీ బయట అయినా కానీ. మీరు ఇండిపెండెంట్ హౌసా లేకపోతే ఫ్లాట్లో ఉంటారా మీరు?
లేలే వీళ్ళది బిల్డింగ్ అపార్ట్మెంట్
అంటే కింద పెట్టుకోవచ్చు.
సెల్లర్లా.
వాళ్ళు గ్రైండర్ పెడితే వాళ్ళు.
ఇట్లా తీసిన తర్వాత ఇది చూసుకోవాలి మనం, ఇట్లా పెట్టకూడదు, ఇట్లా పెట్టాలి. అట్లా ప్రెస్ చేసేస్తే మరి మీకు ఇది ఇన్ కేస్ ఇప్పుడు ఛార్జింగ్ పెట్టేసినాం, ఛార్జింగ్ పెట్టిన తర్వాత కీ ఆన్లో ఉందనుకోండి, కీ ఆఫ్ చేయంగానే ఇది లాక్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోతుంది.
ఓకే
ఇట్లా ఎంత గుంజినా సరే రాదు మీకు బయటికి.
ఓకే.
రాదు.
మళ్ళీ మీరు ఇది తీయాలన్నా కూడా కీ ఆన్ చేసి ఇది లాక్ ఓపెన్ అయిపోతుంది.
తీయాలి.
దాని తర్వాత కొంచెం లోపల పుష్ చేసి సైడ్కి ఉంచేస్తాం.
అప్పుడు ఓపెన్ అయ్యింది. ఓకే ఓకే.
ఇది పిన్స్ చూసి మనం పెట్టాలి.
అవునవును.
ఓకే, ఇది మాత్రం పైకి రావాలి, ఇట్లా పెట్టకూడదు.
ఓకే. ఎందుకంటే ఉ- ఉల్టా పెడితే కూడా చెట్టు కాదు ఎరుపు.
అన్న నాడు కీస్ తీసుకో అన్నా. అరే
నేను తెల్లగా రావాలి.
మొత్తం మీద అన్న బండి వచ్చేసింది.
అత్యంత అనుకూలిత భూయో భూయో నమామ్యహం. మంగళం యో సంస్మరణాత్మసాం సర్వతో జయమంగళం. ఆవధామవార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోత్రము గుంటి వారి గోత్రోద్భవస్య కృష్ణసాగర్ నామధేయస్య నాగమణి నామదేవస్య కిషోర్ సాగర్
గుంటివారికి కృష్ణసాగర్, నాగమణి, కిషోర్ సాగర్.
భవిత, దీక్షిత్, వేదాంత్, చంద్రసాగర్, స్వాతి, శ్రీమణికంఠ, వెంకటేష్, అవిత సార్.
భవిత నామదేవస్య దీక్షిత నామధేయస్య వేదాంత నామధేయస్య చంద్రసాగర్ నామధేయస్య స్వాతి నామధేయస్య శ్రీమణికంఠ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య కవిత నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సభ్రార్థికానాం వితమాం భదేవతానుగ్రహకటాక్షిత్యర్థం సుఖప్రయాణ ప్రార్థిరస్తు వానంతరదేవతా సకల దిష్టిదోష నివారణస్తు యంత్రదిష్టిదోష నివారణార్థం ద్విచక్ర వాహన పూజ. కొబ్బరికాయ కవర్లో పసుపు కుంకుమ ఉంటే చింపేసేయండి. గోత్రము
నిమ్మకాయలు పోయేటప్పుడు
లలితనామధేయస్య లలితనామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సభ్రార్థికానాం పితమాంబదేవత అనుగ్రహకటాక్షిత్యర్థం సుఖప్రయాణ ప్రార్థిరస్తు వానంతరదేవత సకల దిష్టిదోష నివారణ యంత్ర దిష్టిదోష నివారణార్థం చక్రవాహ పూజాంచ కరిష్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణే త్ర్యంబకే దేవి నారాయణి. కొబ్బరికాయ కవర్లో పసుపు కుంకుమ ఉంటే చింపేసేయండి. గోత్రము జాతవేదసే సునవానకో నరాసింధో బట్టి నాకు తీసేస్తాను. అనపరచేతి ప్రతిదాన్ కొబ్బరికాయ కొట్టినా కొబ్బరికాయ కొట్టలేదు. అద్యో జాతం ప్రపద్యామి సతుతో జాతాయ నమో నమః. భవే భవేనాది భవోత్మాం భవోత్మానాయ నమో బలవికరణాయ నమో బలవికరణాయ నమో బాలాయ నమః. రైట్ సైడ్ మూడు సార్లు దిక్కు. ఏ భూతాబలిమిత్యంతు తేభ్యో బలిపుష్టికామోహర నిత్యం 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 దదాతి స్వాహ. యజమానస్యాయ మండప దగ్గర మూడు సార్లు. బలిదానేన గుమ్మడికాయ కొట్టినాక కొబ్బరికాయ కొట్టేయండి. యా ఫలానేర్యా ఫలా పుష్పాయ సుప్నే బృహస్పతి ప్రతిదాస్థానం చంద్ర కుమసః.
కొబ్బరికాయ నీకు బండి అలా.
గుమ్మడికాయ కొట్టినాక కొబ్బరికాయ కొట్టేయండి. యా ఫలానేర్యా ఫలా పుష్పాయ పుష్పనే బృహస్పతి ప్రతిదాస్థానం చంద్ర కుమసః ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్తనం ఉపాధస్మా శివం మే శాంతిం ప్రయచ్చ మే.
ఈరోజు ఎన్ని బండ్లు భయ్యా పూజలకు వచ్చింది?
కూష్మాండ సహిత కొబ్బరికాయ కొట్టేయండి బాబు.
ఏ మమ్మీ ఇట్రా.
కరెక్ట్ నిమ్మక అట్లనే స్ట్రేట్ రాని రాని
వచ్చి దండాలు కట్టేస్తా.
వెళ్ళిపో.
ఇలా పెట్టినమ్మా, మధ్యలో పెట్టు బాబు, అట్లా పెట్టుకో, తీసేస్తారు. లక్ష్మి అది తీసే ఫస్ట్.
ఓకే.
ఏం కాదు పోనీ.